బలవే పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది శ్రీ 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 బలై రామలింగస్వామి ఆలయం ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో నాటి జమీందారులు నిర్మించారు ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ముస్నూరు మండలంలో బలేవే గ్రామంలో ఉన్న బలే రామలింగస్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది ప్రతి ఏటా శివరాత్రి నాడు బలే రామలింగస్వామి తిరునాళ్లకు భారీగా భక్తులు వస్తూ ఉంటారు ఈ తిరునాళ్లకు కృష్ణ పశ్చిమ గోదావరి ఏలూరు తూర్పుగోదావరి ఖమ్మం జిల్లాల నుండి మూడు రోజుల పాటు లక్షలాదిగా భక్తులు తరలివచ్చి వారి యొక్క పితృదేవతలకు పెండ ప్రదానం చేసి తమ్ములేరు వాగులో స్నానం ఆచరించి బలే రామలింగస్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని పితృదేవతల ఆత్మను కూడా శాంతిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకం కాకపోతే ఇక్కడ ఒక ప్రధాన సమస్య ఉంది ప్రతి ఏటా తిరునాళ్ల సమయంలో తాత్కాలిక వంతెన తమ్మిలేరు వాగుపై నిర్మించడం వర్షాకాలం ఆ వంతెన కొట్టుకుపోవడం పలు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఒకానొక దశలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహావిష్కరణకు పాదయాత్ర చేస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి వంతెన నిర్మాణం అవసరమని గ్రామ ప్రజలు విన్నవించడంతో దెందులూరులో నిర్వహించిన సిద్ధం సభలో వెంటనే పద్దెనిమిది కోట్ల రూపాయలు తమ్మిలేరు వాగుపై వంతెన నిర్మించడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేయడం జరిగింది వెంకటాపురం బలవే మరియు పలు గ్రామాల ప్రజలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వంతెన శాంక్షన్ చేయడంతో వందల సంవత్సరాల నాటి కోరిక నెరవేరింది అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు వందల నిర్మాణ పనులు ఆరు నెలల్లో పూర్తి చేయాలని స్థానిక శాసనసభ్యులు దెందులూరు శాసనసభ్యులు ఆదేశించడంతో బలవే గ్రామ సర్పంచ్ మరియు గ్రామ పార్టీ అధ్యక్షుడు సుధాకర్ నేతృత్వంలో కాంట్రాక్టర్ ద్వారా పనులు సరవేగంగా సాగుతున్నాయి గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ మా గ్రామానికి చిరకాల కోరిక తీర్చిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు సుధాకర్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల కలను ఇచ్చిన మాట ప్రకారం స్థానిక శాసనసభ్యులు మరియు దెందులూరు శాసనసభ్యుల సహకారంతో వంతెన శాంక్షన్ చేయడంతో పనులు సాగటం చాలా ఆనందదాయకమని అన్నారు నా పేరు ప్రవీణ అండి బల్బే బల్వే గ్రామ సర్పంచ్ని పద్దెనిమిది కోట్లు పెట్టి మాకు బ్రిడ్జ్ శాంక్షన్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ బ్రిడ్జ్ బల్వే ప్రజలందరూ చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు మీ అందరం చాలా సంతోషంగా ఉన్నాం మా చిరకాల కోరిక నెలవేరు అండి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదం నమస్కారం అండి మాది బల్వే గ్రామం ముసునూరు మండలం ఏలూరు జిల్లా మీరు వెనక చూస్తున్నటువంటిది తమిళేరు వాగు దాని బ్రిడ్జ్ నిర్మాణం నిమిత్తం ఎన్నో ప్రభుత్వాలు మా గ్రామానికి రావటం ఎలక్షన్ టైంలో హామీలు ఇవ్వటం అది నెరవేరకపోవటం నా వయసు నలభై మూడు సంవత్సరాలు నేను నలభై మూడు సంవత్సరాలుగా చేస్తాను చూస్తూనే ఉన్నాను నా పక్కన ఉన్న పెద్దలు వీరంతా గత అరవై డెబ్భై సంవత్సరాలుగా ఇదేవి పరిస్థితి వర్షాకాలం వచ్చిందంటే ఏ ఎన్నో రకాల ఇబ్బందులు పిల్లలు చదువులకి వెళ్ళే వెళ్ళేవాళ్లే కానీ గ్రామాల నుంచి ఆ పక్క గ్రామానికి వెళ్ళే వాళ్లే కానీ ఉపరీతమైన ఇబ్బందులు అవతల పక్కన రామలింగేశ్వర మన రాటమ్మ తల్లివారి దేవస్థానానికి వెళ్ళి చుట్టుపక్కల పాతికి గ్రామాల నుంచి మొక్కులు చెల్లించుకోవడానికి అవతలకెళ్ళే వాళ్ళకి నానా అవస్థలు పడుతూ పది పదిహేను సంవత్సరం పది పదిహేను కిలోమీటర్ల అవతల వైపుగా తిరిగి వెళ్ళే పరిస్థితి ఉండేదండి గత పది సంవత్సరాల నాడు జగన్మోహన్ రెడ్డి గారు మా ఊరు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహావిష్కరణకి వచ్చినప్పుడు మేము మీరు సీఎం అయితే మా ఊరు వంతెన నిర్మాణం చేయాలి మాకు ఆ ఒక్క పని చేసి పెట్టండి నాతో సహా మేమందరం ఏట్లో మా తండ్రులు తాతల తా భుజాల మీద స్కూల్కి వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఆ పరిస్థితిని మాకు తప్పించండి అని చెప్పని మేము మా గ్రామం మా యావత్తు ఆయన్ని వేడుకోవడం జరిగింది ఆయన సీఎం అవుతానే మొన్న దెందులూరులో మూడో విడస మూడో విడత ఆసరా సందర్భంగా ఈ బ్రిడ్జికి పద్దెనిమిది కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు శంకుస్థాపన చేసిన రెండు మూడు నెలల్లోనే దీన్ని నిర్మాణ పనులు చేపట్టడం చాలా సంతోషంగా ఉంది ఈ ఈ బ్రిడ్జి వలన చుట్టుపక్కల పాతిక గ్రామాలకి రామలింగేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చే భక్తులకి ఎంతో సౌకర్యంగా ఉంటూ మా గ్రామం చుట్టుపక్కల నాలుగు గ్రామ పాతిక గ్రామాలు అవతల ఉన్న ఏలూరు జిల్లాతో మంచి కనెక్టివిటీ సాధించి ఆర్థికంగా పురో పురోగవృద్ధి సాధిస్తాయని నేను బలంగా నమ్ముతున్నాను ఈ ఈ బ్రిడ్జిని మాకు ఇచ్చి మాకు సాధించి పెట్టినటువంటి మేఘాప్రతాపప్పారావు గారికి అబ్బాయి చౌదరి గారికి కోటగిరి శ్రీధర్ గారికి మరియు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం నమస్కారం అండి మాది బల్వే గ్రామం అండి ఇక్కడ మాకు అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయండి ఇక్కడ అరవై ఐదు సంవత్సరాలు నేను ఉపాధి పెరిగిన కాడి నుంచి కూడా పిల్లలు బాగా బడికి స్కూల్కి అడ్డేపిన మాకు ఇక్కడ స్కూల్ లేవండి టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్కి అడ్డేపుకి వెళ్తానికి మాకు పిల్లల పేకల్లోతూ ఏట్లో ఎత్తుకెళ్ళి దింపటం జరుగుతుందండి ఈ శివాలయం మా గ్రామంలో శివాలయం ఉన్న ఉన్నందున నూజివేడు విజయవాడ నుంచి కూడా భక్తులు దరిదాపుగా మా శివాలయానికి వస్తారండి దర్శనం చేసి చేసుకుంటానికి శివరాత్రికి ఇక్కడి నుంచి ఏలూరు పక్కన మనకి రాట్నాలమ్మ అమ్మవారు ఉందండి ఇటీవరి నుంచి కూడా చాలా చాలా దూరం నుంచి భక్తులందరూ రాట్నాలమ్మ అమ్మవారి దగ్గరికి కూడా వెళ్తారండి చాలా ఇబ్బందులు అవుతుందండి దగ్గర దగ్గర ఇటు నుంచి వెళ్ళే జనానికి ఈ ఇబ్బంది వల్ల ఇరవై కిలోమీటర్లు పక్కకి తిరిగి వెళ్ళాల్సి వస్తుందండి అమ్మవారి దగ్గరికి ఈ కారణాల వల్ల మా ఊరు గారు రాజశేఖర్ రెడ్డి గారు విగ్రహానికి ఎమ్మెల్యే గారు కలిసి చక్కగా పోరాడి దాన్ని ఒప్పించి ఇక్కడ శంకుస్థాపన చేశారండి